లంచ్ బ్రేక్ ఏర్పాటు ఉంది.
భోజనాలు రెడీగా ఉంటాయి.
1 గంట నుంచి 2:30 గంటల వరకేనండి.
భోజనం 1 గంటకు తినండి అయ్యా. మీకు ఏదన్నా జతలున్నో లేదన్నా ఉంటే పోయి తెచ్చుకోండి ముందు.
తర్వాత మా బాధ్యత లేదు. మీరు అవసరమైతే పార్సిల్ కూడా ఇచ్చేస్తారు.
పార్సిల్ కూడా ఇస్తాడా?
మీరు పోయి ఏదన్నా
ఏదో ఒకటి తీసుకుపోతే.
ఆ టైంలో ఒక జత అర జత ఉండోళ్ళు తెచ్చుకోండి.
మళ్ళా సాయంత్రం ఇబ్బంది అవుతుంది.
కుదరదనుకుంటే అక్కడ పోయి తెచ్చుకొని ఆడ పెట్టుకోవాలి.
ఏం లేదు, ఆడుండగా బ్రేక్
ఏమండి 9 కంటిన్యూషనే.
నాకే బ్రేక్ ఏం లేదు.
మేము మధ్యలో ఒక 5 నిమిషాలు మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి గబుక్కుని వెళ్ళి తినొస్తాం. కొంచెం రండి, నిదానంగా రండి అని చెబుతాం. అంతేగాని మిమ్మల్ని ఆగమని చెప్పాం. ఎవరన్నా మధ్యలో 1:30, 2 ఆ టైంలో
ఏమండి 11 జతల వారికి పేరు నమోదు చేసుకున్నామండి. డ్రా తదుపరి ఎవరన్నా పోటీకి వస్తే వారు ముందు కట్టుకుంటారు, ప్రారంభించక ముందు వస్తే అది
ఒక జత కనుక అయితే లేదు.
ప్రారంభం అయితే లేదు.
లేదు.
15 నిమిషాలు టైము,
ఎవరైతే మొదటి జత వారు వస్తారో వారు 10 గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి.
15 నిమిషాల టైము.
విలేజ్ ఫార్మర్ అన్న, హాయ్ అన్న.
మనం మామూలుగా సైడ్ లైన్ దాటి బయటికి వెళ్తే తగ్గించటం,
కొలతలు తగ్గించడం.
కొలతలు తగ్గి
క్రాస్ చేసి పంపించడం కాదు. డ్రైవర్లు 7.
శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
నాలుగు జత
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ మెమోరియల్ గుదిబండి మాధవరెడ్డి గారు, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. రాముడు సింహాద్రి.
ఓకే.
11వ జతగా పోటీకి రావాలి.
11.
ఎన్ని వచ్చినాయండి మొత్తం?
11.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆల హరికృష్ణ యాదవ్ గారు, పెద్దపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా.
ఇదిగోమ్మా,
ఆరో జతగా రావాలి.
6వ జతగా పోటీకి రావాలి.
ఇదిగోమ్మా కూపన్లు.
ఇప్పుడే తీసుకోండి అయ్యా. శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. మీ చీటీ తీసుకోవాలి.
నీకెందుకు నీ ఇష్టం వచ్చినోడికి ఇచ్చుకో. ఉన్నాయి
వదిలే ఉంచండి, వద్దన్నప్పుడు బాగుండదులేండి.
మొట్టమొదటి జతగా ఏమండి, మొట్టమొదటి జత గురజాల వారు రెడీ అయ్యి రావాలి.
వెళ్ళి రండి, వెళ్ళి రండి, వెళ్ళి వచ్చేయండి ఇక.
శ్రీ మదమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో కల్లం రంగారెడ్డి మెమోరియల్ పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు.
డివిఆర్ బుల్స్ రాలేదన్న.
జక్కిరెడ్డి శనసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా, కంబైన్.
9
9వ జతగా పోటీకి రావాలి.
ఓకే, 9 వచ్చేయండి.
6 పోయింది ఇందాక.
శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
6 6 6.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు కంబైన్. నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుక అంకమ్మ తల్లి షిరిడి సాయిబాబా ఆశీస్సులతో BMR and YSR bulls Bellamkonda Ramayamma గారు, గౌరవ ఎంపీపీ గారు, ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు.
ఎనిమిదో కాడి పెదనాన్న.
పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా.
పదో జతగా.
10వ జతగా పోటీకి రావాలి. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్ కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. సింహాచలం, అరుణాచలం.
రాయి.
రాస్తా. ఐదో జతగా పోటీకి రావాలి.
వాళ్ళదంతా రాయి.
పాలబాబు గబ్బర్ సింగ్.
ఒకసారి డ్రా చదివేసి వెళ్ళిపో. అమ్మాయి తీసుకున్నాం.
అన్నా.
శ్రీ పాతపాడేశ్వర అమ్మవారి 426వ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామ రైతు సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈరోజు నాలుగో రోజు ఆరుపల్లి విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది.
ఆయన దగ్గర ఉంటాయి పేపర్లో. ఇది సరిపోద్దా?
మొత్తం 11 జతల వారికి పేరు నమోదు చేసుకుని కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీయడం జరిగింది. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ అమరలింగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగా ధరణి చౌదరి గారు, గురజాల, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారు 10 గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండవ జతగా శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు. మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా కంబైన్. ఐదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో గద్దర్ బుల్స్ సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు, పాతమల్లాయపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, సింహాచలం, అరుణాచలం. ఆరవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా.
చెప్పండి.
ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్ కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
లేదు లేదు, చెప్పండి. హలో, పని ఇంకా మొదలవ్వలేదు, రాదీసాం.
ఎనిమిదవ జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, పాలబాబు గబ్బర్ సింగ్.
ఇంకా సబ్ జూనియర్స్ పోటీ ఎక్కడుంది? కన్నంపట్ల వారిపాలెం పెడతారో లేదో కూడా తెలియదు.
తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ మతమంచిపాటి వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో కల్లం రంగారెడ్డి మెమోరియల్
సబ్ జూనియర్స్ 2-3 జతలు పైకి వచ్చేసారు.
కొబ్బరికాయలు
పిడపర్తి శ్రీనివాసరెడ్డి గారు, ఎన్జిఓస్ కాలనీ, గుంటూరు.
ఇంకా పెడతానికి కష్టమే.
జగ్గిరెడ్డి చిన్నసుబ్బారెడ్డి గారు, రెడ్డిపాలెం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్. 10వ జతగా శ్రీ రేణుక అంకమ్మ తల్లి షిరిడి
పుల్లయ్య గారిని
ఉంటే చూస్తాలే ఎక్కడో ఒకసారి.
సాయిబాబా ఆశీస్సులతో BMR and YSR bulls
right.
ఎవరు కొత్త వాళ్ళు ఎవరు అందుబాటులో లేరు కదా.
Bellamkonda Ramayamma గారు, ఎంపీపీ, పెదకూరపాడు
అందరికి చెప్పా.
చెప్పినా కొత్తగా వచ్చేవాడు పుల్లయ్య గారు
మండలం, పల్నాడు జిల్లా, ఏటుకూరు శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు. 11వ జతగా శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా.
అదే వాళ్ళిద్దరు రమ్మని కాలేజీ ఉండరు, దీంట్లో ఉండరు, ఇద్దరు పైసల్లో ఉండరు.
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ మెమోరియల్ గుదిబండి మాధవరెడ్డి గారు, గుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. రాముడు సింహాద్రి. మొత్తం 11 జతలు.